హాయ్ ఫ్రెండ్స్, kalalo lokam ఛానల్లోకి మీకు స్వాగతం. మీరు మీ kalalo venkateswara swamy చూసినట్లయితే ఏం జరుగుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. మీరు మీ kalalo venkateswara swamy కనిపించినట్లయితే అందరూ మంచిది కాదేమో అని అనుకుంటారు. కానీ kalalo venkateswara swamy కనిపించినట్లయితే ఇది ఒక మంచి కల అని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు. మీరు వెంకటేశ్వర స్వామికి ఏదైనా మొక్కు మొక్కి మర్చిపోయినట్లయితే ఆ మొక్కును తీర్చుకోగలరు. వెంకటేశ్వర స్వామి దర్శించుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. రాబోయే రోజుల్లో మీరు కోరుకున్న కలలు నెరవేరుతాయి అని చెప్పవచ్చు. మీరు వెంకటేశ్వర స్వామిని డే సమయంలో వెంకటేశ్వర స్వామి గురించి ఆలోచించిన, ఫోటోలు చూసినా అది మీ kalalo కనిపిస్తే ఆ కల ప్రభావం మీ మీద ఎక్కువగా ఉండదు. వెంకటేశ్వర స్వామి kalalo కనిపించినట్లయితే ఆ దేవుని ఆశీస్సులు మీపై ఉన్నాయని భావించాలి. ఈ కల మీకు తెలియజేస్తుంది. ఇలాంటి దేవుని కలలు కానీ మరి ఏదైనా కలలు కానీ వచ్చినట్లయితే మీరు మా ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.